Hi friends, welcome to my channel. A P ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. గ్రామాల్లో విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేయాలని సంకల్పించింది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్ ఇస్తుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రెండు గ్రామాల్లో విలేజ్ క్లినిక్లను నిర్మించాలని నిర్ణయించింది. సుమారు పదకొండు వందల ఇరవై తొమ్మిది కోట్లతో ఈ విలేజ్ క్లినిక్లకు సొంతంగా భవనాలను కూడా నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. ఏడాదిలోగా ఈ విలేజ్ క్లినిక్లను అందుబాటులోకి తీసుకురావాలని ఏపీ ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ అధికారులను అయితే ఆదేశించారండి. ఇక ఈ భవన నిర్మాణ పనులకు ఎనభై శాతం మేర కేంద్రం అయితే సాయం అందిస్తుందని మంత్రి సత్యకుమార్ అయితే తెలిపారు. ఇక రాష్ట్రంలో మరో పద పదమూడు వందల డెబ్బై తొమ్మిది నూతన భవనాలను అలాగే ఏడు వందల యాభై మూడు కోట్లతో నిర్మించాల్సి ఉందని మంత్రి సత్యకుమార్ తెలిపారు. వీటిని పదహారవ ఆర్థిక సంఘం నిధులతో చేపట్టేందుకు ప్రతిపాదనలు అయితే సిద్ధం చేస్తున్నామని చెప్పారండి. ఇక పిఎం ఆయుష్మాన్ భారత్ మౌలిక సదుపాయాల మిషన్ కింద పదిహేడు వందల అరవై విలేజ్ హెల్త్ క్లినిక్లు, తర్వాత పదహైదవ ఆర్థిక సంఘం నిధులతో మరో పదహైదు వందల విలేజ్ హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేసే ప్రక్రియలో ప్రభుత్వం ఉందనేసి మంత్రి సత్యకుమార్ అయితే తెలిపారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.